దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుతునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు పరిచర్యలో, విశ్వాసపు యాత్రలో, భక్తి జీవితంలో నమ్మకంగా ముందుకు సాగుతూ అనేకమైన కష్టములను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ, సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి మనకు బ్రతుకులో సంతోషము, సమాధానము, నెమ్మది, దీవెన, ఆశీర్వాదము, అభివృద్ధి అదేమీ లేక ఎడారి పయనంలో జీవితం సాగుతుందేమో, అరణ్యంలో త్రోవ తప్పినట్టుగా మన బ్రతుకులు సాగుతూ ఉన్నాయేమో, ఎటువంటి ఫలభరితమైనటువంటి ఆశీర్వాదము లేక మన జీవితం ముందుకు సాగుతూ ఉందేమో, ఎండమాములు లాంటి మన బ్రతుకులు జీవిస్తూ ఉంటున్నామేమో. కానీ నేటి దినమున ప్రభు ఏం వాగ్దానం చేస్తూ ఉన్నాడంటే, గతించిన కాలం అంతా కూడా ఏ రీతిగా నువ్వు బ్రతికినప్పటికీ కూడా ఇదిగో నీకు కోరికను యావత్తు కూడా నేను సఫలం చేయబోతా ఉంటున్నాను, నీ ఆలోచన యావత్తు నేను సఫలం చేయబోతా ఉన్నాను ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఇంతకాలం నువ్వు దేనికి ప్రార్థన చేసి ఉన్నావో, దేని కొరకు నువ్వు పోరాటం చేసి ఉన్నావో, ఏ కష్టకాలంలో, ఏ దుఃఖ దినములలో నీకు కన్నీటిని ఒలికించి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసి ఉన్నావో, రాత్రికాల సమయంలో అందరూ పడుకున్న సమయంలో ఒంటరిగా బిక్కు బిక్కుమంటూ ఏడ్చుకుంటూ ఏతను ప్రార్థన ములుగులు చేతను దేవునికి విజ్ఞాపన చేసి ఉన్నావో, అట్టి అన్నిటికీ కూడా నీకు జవాబును దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలం చేయబోతా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ప్రియ సహోదరి, ప్రియ తల్లి, నువ్వు ఒంటరిగా రాత్రిపూట చేసినటువంటి ప్రార్థన, అందరూ పడుకున్న తర్వాత ఒంటరిగా ఏంటయ్యా నా పరిస్థితి, ఏంటయ్యా నా యొక్క జీవితము, ఎందుకు నా జీవితం ఈ రీతి ముందుకు సాగుతుందయ్యా అని కన్నీరు గార్చుకుంటూ ప్రార్థన చేశావుగా. ప్రియ దైవజనమా, నీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు విన్నాడు, ఆలకించి ఉన్నాడు. నీ కోరికను సిద్ధింప చేయబోతా ఉన్నాడు. ఒక అద్భుతమైన పెనుమార్పు నీ జీవితంలో చూడబోతా ఉంటున్నావు. నీ జీవితంలో ఒక మెరాకిల్ ఈ రోజున జరగబోతోంది. ప్రియ దైవజన్మ, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ చక్కని మాటలు బోధిస్తూ ఉంటున్నాడు.
ఈ మాటలు వింటున్న మీరు ఒకరు రాత్రికాల సమయంలో ఒంటరిగా మంచం పైనుంచి దిగి, బెడ్ పైనుంచి దిగి అక్కడే మోకరించి కన్నీరు కాడుచుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. ప్రియ తల్లి, ప్రియ కుమారి, నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కన్నీరు కాచే ప్రతి కోరికకు దేవుడు సఫలం చేయబోతా ఉన్నాడు. నీ ఆలోచన యావత్తు నెరవేర్చబోతా ఉన్నాడు. నువ్వు దేని కొరకు, భవిష్యత్తు కోసమో, ఉద్యోగం కొరకు, కుటుంబం కట్టుబడి కోసమా, అది ఏ పరిస్థితి అయినా కూడా నీ జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. ఇది ప్రవచనాత్మకమైన సందేశం ఈ రోజున నీకు. నమ్మితే మహిమల కార్యం చూస్తావు. ఆ తల్లే కాక ఈరోజు మాట వింటున్న మనందరికీ కూడా ప్రభువు ఇదే వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఏ మార్గంలో మనం ముందుకు పోయినప్పుడు కూడా మన ఆలోచన, మన కోరిక యావతోడు ఆయన సఫలం చేస్తాడు, సిద్ధింపజేస్తాను, వాగ్దానం చేస్తూ ఉంటుండగా మన ప్రార్థన మనం ముందుకు సాగుతాం. స్తోత్రం ప్రభువానికి వందములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో చక్కగా మాట్లాడావు ప్రభునికి వందములు తండ్రి. ఈ యొక్క వాగ్దానం అందరి చేతుల నిరూపణ నడిపించండి. ఆరోగ్యం చేత బాధపడుతున్న జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగుచండి, స్వస్థతలు నడిపించండి తండ్రి. దెయ్య దురాత్మ శక్తి పీడింపు వారిని విడిపించండి, బాగుచండి, స్వతంత్రంలో నడిపించండి. ఆయనకి స్తోత్రం. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచండి. గర్భం లేని వారికి గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తుంటాం ప్రభా. గర్భంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని సుఖ ప్రసవాన్ని అందించండి తండ్రి. వివాహం కాని వారికి జ్ఞాపకం చేసి ప్రభా మంచి సంబంధములు అనుగ్రహించండి. వివాహమైన వారి కుటుంబాల వ్యవస్థను కట్టవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. పిల్లలందరూ నా తండ్రి బైబిల్ పేరు బ్రతుకుటకు సహాయం తెచ్చండి. నెక్స్ట్ మంత్ స్కూల్స్ రీఓపెన్ అవుతుండగా నా ప్రభా కావాల్సిన ప్రతి ఈవులను, బ్యాగ్స్ని, హాస్టల్స్, స్కూల్స్ని ప్రభా తండ్రి సమృద్ధిని ప్రభా అనుగ్రహించండి. ఏడు ప్రభా పంటలు మంచిగా సమృద్ధి పట్టుకు సహాయం తెచ్చండి. కోర్టు కేసులు విడిపించండి, బాగు చేయండి. వ్యాపారంలో అభివృద్ధి లేక నా నష్టపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగు చేయండి ప్రభా. అభివృద్ధి పదవులు నడిపించండి తండ్రి. నీకు స్తోత్రం. బర్త్డేలు, మ్యారేజ్ జరుపుకునే ప్రతి కుటుంబం బ్లెస్ చేయండి తండ్రి. సంవత్సరం సంవత్సరాంతం నీ దయగ ఉపయోగించి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ ఈ పరిచయం ఎత్తిపెట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ సమస్త హస్తాలకి అప్పచెప్పుకుంటూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. Amen. God bless you all.